హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు నైన్ న్యూస్.
విశాఖ అంబేద్కర్ భవనంలో డాక్టర్ బూసి మీడియాతో మాట్లాడుతూ ఎస్సీ సబ్ ప్లాన్ ప్రాజెక్టుల టెండర్, హాస్టల్కి సరుకులు సరఫరా దళితులకే కేటాయించాలి. విదిశ కన్వీనర్ డాక్టర్ బూసి డిమాండ్. రాష్ట్ర బడ్జెట్ ఎస్సీ సబ్ ప్లాన్ నిధులతో నడిచే వ్యవసాయం, గ్రామీణ అభివృద్ధి, పంచాయతీరాజ్, మంచినీటి సరఫరా, విద్యుత్ ప్రాజెక్టులు, హాస్టలు, రెసిడెన్సీ స్కూల్కి అవసరమయ్యే సరుకులు సరఫరా టెండర్ దళితులకే కేటాయించాలని డాక్టర్ భూషణం మీడియాతో చెప్పారు.
రెసిడెన్షియల్ స్కూల్స్కి పిల్లలకి సరఫరా చేసేటువంటి నిత్యావసర వస్తువులు సరఫరా, ఇవన్నీ దళితుల స్థలాన్ని అవసరమే కాబట్టి ఆ టెండర్లు, ఆ పనులు దళితులకి అప్పగించాలని చెప్పి విదసం ఐక్యవేదిక డిమాండ్ చేస్తూ జరుగుతున్నటువంటి ఈ ప్రెస్ మీట్లో నా పేరు డాక్టర్ బూసి వెంకట్రావు, విదసం ఐక్యవేదిక కన్వీనర్, సోరదాసి సుధాకర్ గారు సహాయ కన్వీనర్, నిర్మల గారు సహాయ కన్వీనర్, తిరువాడు ప్రసాద్ గారు సహాయ కన్వీనర్, బలమాన దళిత జిల్లా అధ్యక్షులు జాజి ఓంకార్ గారు విదసం ఐక్యవేదిక కో కన్వీనర్, అలాగే రవిశేఖర్ గారు విదసం ఐక్యవేదిక నాయకులు, పూల భాస్కర్రావు గారు. రాష్ట్ర ప్రభుత్వం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరవ సంవత్సరానికి ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఎస్సీ ఎస్టీల సప్లానికి ఇరవై వేల రెండు వందల ఎనభై ఒక్క కోట్లు కేటాయించారు. ఈ నిధులతో దళిత వాడల్లో, దళిత గ్రామాల్లో వివిధ అభివృద్ధి పనులకి కేటాయించడంతో పాటు దళితులకి అమ్మఒడి, స్కూల్ ఫీజు రియంబర్స్మెంటు, పెన్షన్లు, సామాజిక పెన్షన్లు ఇవన్నీ కూడా వెళ్ళిపోగా మిగిలినటువంటి పదకొండు వేల కోట్ల రూపాయల్లో సప్లాన్ నిధుల నుంచి వ్యవసాయ శాఖకి పదకొండు వేల పదకొండు వందల కోట్లు, అలాగే గ్రామీణాభివృద్ధికి పన్నెండు వందల కోట్లు, ఎస్సీల ఇళ్ల నిర్మాణానికి పన్నెండు వందల కోట్లు, రేషన్ పంపిణీకి వెయ్యి నూట పద్దెనిమిది కోట్లు, ఆరోగ్య శాఖకి పదిహేను వందల కోట్లు, మంచినీటి సరఫరాకి ఐదు వందల కోట్లు, అంగన్వాడీలకి మూడు వందల డెబ్బై రెండు కోట్లు. ఈ డబ్బుల ద్వారా దళిత వాడల్లో రోడ్ల నిర్ మంచినీటి పైపుల నిర్మాణం, విద్యుత్ స్తంభాల ఏర్పాటు, దళితుల ఇళ్ల కాలనీల నిర్మాణం, దళిత వాడల్లో ఉన్నటువంటి అంగన్వాడీలకి గుడ్లు, ఇతరత్ర సరుకుల సరఫరా, ఇవన్నీ కూడా సుమారు ఏడు వేల కోట్ల రూపాయలు విలువైనటువంటి టెండర్లు ఇవాళ నడుస్తున్నాయి రాష్ట్రంలో. కానీ ఏ ఒక్క టెండర్లు కూడా దళితుల చేతిలో లేదు. నిధులేమో దళితులవి, కాంట్రాక్టులు చేసేవాళ్ళేమో దళితేతర కాంట్రాక్టర్లు. ఆ కాంట్రాక్టర్ల ద్వారా వచ్చేటువంటి రూపాయి పది రూపాయల కమిషన్ కూడా దళితులకు రావట్లేదు. మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని అడిగేది, మా దళిత వాడల్లో రోడ్ల నిర్మాణం, మా ఇళ్ళకేసే పైపుల నిర్మాణం, మా కాలనీల నిర్మాణం మేమే వేయగలం. కాబట్టి ఆ టెండర్లు మాకు ఇవ్వండి. ఇవాళ రాష్ట్రంలో సుమారు ఏడు వందల యాభై హాస్టల్స్ ఉన్నాయి, యాభై రెసిడెన్షియల్ స్కూల్స్ ఉన్నాయి. సుమారు లక్షా పాతిక వేల మంది విద్యార్థులకి ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం భోజనం పెడతా ఉంది, హాస్టల్లో కానీ రెసిడెన్షియల్ స్కూల్లో కానీ. వాటికి అవసరమైనటువంటి కాయగూరలు, పప్పులు, మాంసం, చెక్కీలు, గుడ్లు, ఈవెన్ కోడిగుడ్లు సరఫరా చేసేటువంటి చిన్న సరఫరా కాంట్రాక్ట్ కూడా మా చేతిలో లేదు. డబ్బు వందల వేల కోట్ల రూపాయలు వేరే కాంట్రాక్టర్లు వాళ్ళ పెత్తనం చలాయిస్తూ ఉన్నారు. మా డబ్బు మా కోసం ఖర్చు పెడుతుంది ప్రభుత్వం, కానీ మాకు సంబంధం లేదు. ఇవాళ కనీసం ఏ ఒక్క హాస్టల్కి కోడిగుడ్లు కూడా సరఫరా చేసేటువంటి వాడు ఎస్సీ వాడు లేడు. ఏ దళిత వాడలో ఉన్నటువంటి అంగన్వాడీకి కూడా చెక్కీలు సరఫరా చే పాలు సరఫరా చేసేవాడు ఎవడు కూడా దళితుడు కాదు. ఈ చిన్న కాంట్రాక్ట్లు మేమేమి పోలవరం ప్రాజెక్టులో వాటా అడగట్లేదు, మేమేమి అమరావతిలో నిర్మాణం కాంట్రాక్ట్ అంతా మాకేమని అడగట్లేదు. మా నిధులు పదకొండు వేల కోట్ల రూపాయలతో ప్రభుత్వం చేపట్టే అభివృద్ధి కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో ఆ అభివృద్ధి కార్యక్రమాల తాలూకా టెండర్లని దళితులకే కేటాయించాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నాం. గవర్నమెంట్ ఈవేళ చాలా పథకాలు ప్రవేశపెడతా ఉంది. పీ ఫోర్ అంటూ ఉంది. పీ ఫోర్ అంటే పేదలని ధనికులుగా చేయటానికి ఏదో దత్తత తీసుకోవటం. మేము అడుగుతున్నాం, ఈ పథకం కనుక మీరు ప్రవేశపెడితే ఈ రాష్ట్రంలో సుమారు యాభై వేల కుటుంబాలు తన సొంత కాళ్ళ మీద మీరు రూపాయి అప్పు వక్క లేకుండా, రూపాయి సహాయం చేయక్క లేకుండా వారి సొంత కాళ్ళ మీద వారు నిలబడతారు. ఈ డబ్బంతా దళితేతర చేతుల్లోకి దోపిడీ కాబడుతూ ఉంది. కాబట్టి మా ఓడల్లో మా పేటల్లో చేపట్టే ప్రభుత్వం మా నిధుల ద్వారా చేపట్టేటువంటి ప్రాజెక్టులు టెండర్లు దళితులకే ఇవ్వాలని చెప్పి మీ ద్వారా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తూ ఉన్నాం.
ఈ సంక్షేమ అభివృద్ధి కార్యక్రమంలో భాగంగా సబ్ ప్లాన్కి ఇచ్చిన నిధులు వేల కోట్ల రూపాయలన్నీ కూడా అది ఖర్చు పెట్టే విధానం కూడా దౌర్భాగ్యమైన స్థితిలో ఇవి ప్రభుత్వాలు నెట్టివేశాయి. ఇంచేతంటే మాకు రావాల్సిన వాటా కనీసం రాకపోగా మాకు కేటాయించిన నిధులు కూడా అగ్రవర్ణాల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. ఈవేళ సంక్షేమ హాస్టల్ కానీ, రెసిడెన్స్ హాస్టల్లో కానీ సరఫరా చేసే నూనె కానీ, సబ్బులు కానీ, అలాగే పాలు కానీ, లేకపోతే వారికి కావలసినటువంటి సదుపాయాలు సరఫరా చేసే విధంగా కొన్ని టెండర్లన్నీ కూడా అగ్రవర్ణాల చేతుల్లోకి వెళ్ళిపోతున్నాయి. నిధులేమో మావి, పెత్తనమేమో వాళ్ళది. మరి ఈ రకమైనటువంటి దోపిడీ విధానాన్ని అరికట్టే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. ఈవేళ వేల కోట్ల రూపాయలు టెండర్లు పిలుస్తున్నారు. ఆ టెండర్ల వెనకాల చాలా పెద్ద కుంభకోణాలు జరుగుతున్నాయి. నాసిరకమైనటువంటి సరుకులు సరఫరా చేస్తున్నారు. దానికేమో ఏ వన్ క్లాసింగ్ తీసుకుని డబ్బుల్ని విత్డ్రా చేసుకుంటున్నారు. ఈ రకంగా కమిషన్ల పేరుతోటి, టెండర్ల పేరుతోటి దళితులకే అన్యాయం జరుగుతుంది. ఇవాళ నిరుద్యోగ అయినటువంటి దళితులు, మేధావులు, ఎంతో విద్యావంతులైనటువంటి వాళ్ళు ఉన్నారు. అంచేత వాళ్ళకి తగిన అవకాశం ఇవ్వటాలి. అలాగే ఉద్యోగ నిరుద్యోగ యువకులకు కూడా అవకాశం ఇచ్చే విధంగా ప్రభుత్వం ఈ చర్యలు తీసుకుని ఈ అంటే రెసిడెన్స్ హాస్టల్కి కావలసినటువంటి సరుకులన్నీ కూడా దళిత నిరుద్యోగ యువకులకి ఇచ్చి వాళ్ళకి.